గుర్తుపెట్టుకోవాలి నేను తీవ్రవాద సమస్య రాష్ట్రానికి మంచిది కానీ గట్టిగా పోరాడాను రాయలసీమలో ముఠా కక్షలు మంచిది కాదు కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోతున్నాయని పోరాడాను ముఠా కక్షలు పూర్తిగా రూపొందించాను మత కలహాలు మానవత్వానికి మత్స అనే ఉద్దేశంతో పోరాడాను కానీ ఇక్కడే వెంకటేశ్వర స్వామి దగ్గర మీరు చూస్తే రెండు వేల మూడు ఇప్పటి కూడా జ్ఞాపకం ఉంది ప్రాణదానానికి శ్రీకారం చుట్టి అలిపిరి దగ్గరికి పోతే ఇరవై మూడు క్లేమోరు మైన్స్ నా మీద బ్లాస్ట్ చేశారు జ్ఞాపకం ఉందా తమ్ముళ్ళు అడుగుతున్నా సాక్షాత్ వెంకటేశ్వర స్వామి దిగొచ్చి వచ్చి నాకు ప్రాణ భిక్ష పెట్టాడు ఇంకా ఈ రాష్ట్రానికి ఏదో చెయ్యాలి అనే ఉద్దేశంతో నాకు ప్రాణభిక్ష పెట్టాడు అలాంటి వ్యక్తిని నేను ఎప్పుడూ హింస రాజకీయాలను ప్రోత్సహించరు హింస రాజకీయాలు చేసే వాళ్ళుంటే వాళ్ళ గుండెల్లో నిద్రపోతానని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా రెండు వేల పంతొమ్మిదిలో మళ్లీ గుర్తు చేస్తున్న ఆ రోజు జరిగిన సంఘటన నేనే ముఖ్యమంత్రి నిద్రలేశాను సాక్షి ఒక టీవీ ఉంది ఆ పేరు ఎట్లా పెట్టారో నాకు ఇప్పుడు కూడా అర్థం కాలేదు చేసే పనులన్నీ ఏదో పనులు పేరు మాత్రం సాక్షి నిద్ర నిద్రలేస్తే టీవీలో ఫ్లాష్ వివేకానంద రెడ్డి గుండెపోటుతో చనిపోయాడు ఏమనిపిస్తుంది తమ్ముళ్ళ మీకు పాపం అనిపిస్తుందా లేదా నేను కూడా అనుకున్నాను పాపం అనుకున్నాను ఇంకొక అర్ధ గంట అయిపోయింది అక్కడ ఎవరున్నారు కనుక్కుంటే మా సిఐ అక్కడే ఉన్నాడు సిఐని పెట్టుకొని రక్తాన్నంతా పరిశుభ్రం చేసి నెత్తి మీద కత్తితో పోట్లేసి మెదడు కూడా వస్తే వీళ్ళ బంధువే వీళ్ళ మామను పిలిపించి వాళ్ళ హాస్పిటల్లో సిబ్బందిని తీసుకొచ్చి కుట్లేసి లో పెట్టి అంత్యక్రియలు చేయాలని ప్రయత్నం చేశారు అప్పుడు ఆయన కూతురు సునీత కాదు పోస్ట్ మార్టం చేయాలి వాస్తవాలు బయట రావాలని అడిగింది పోస్ట్ మార్టానికి వెళ్తే భయంకరమైన సత్యం బయటొచ్చింది ఇది గుండెపోటు కాదు గొడ్డలి వేటు మెదడు కూడా బయటకు వచ్చిందని రిపోర్ట్లో చెప్పే పరిస్థితికి వచ్చారు సాయంత్రం అయింది డ్రామా మారింది ప్లేట్ పెరాయించారు మా నాన్నను చంపేశారు ఇప్పుడు ఒకే ఒక దిక్కు మా చిన్నాన్న ఆయన కూడా చంపేశారని ప్లే పెరాయించాడు తెల్లవారింది పేపర్ వచ్చింది నారాసుర రక్త చరిత్రని నా చేతిలో కత్తి పెట్టి ఒక ముఖ్యమంత్రి పైనే అపవాదు చేశారు ఏం జమ్మల్లో జ్ఞాపకం ఉందా లేదా కోర్టుకు పోయి ఎవరు మాట్లాడకూడదని ఒక ఆర్డర్ కూడా తీసుకొచ్చారు దానివల్ల ఎలక్షన్లో సానుభూతి కూడా వచ్చింది మీరు కూడా అనుకున్నారు పాపం అని నేను మోసపోయా మీరు పాపం అనుకున్నారు కానీ కొంపల గూలే అవునా కాదా అని అడుగుతున్నా మళ్ళీ మళ్ళీ మోసం చేస్తే నేను మోసపోవాలని మిమ్మల్ని అడుగుతున్నా మొన్న చిత్తూరు జిల్లాకు వచ్చారు మామిడి రైతులు ఇబ్బందులు ఉన్నాయి పక్కన కర్ణాటక ఉంది తమిళనాడు ఉంది వాళ్ళు ఏమాత్రం పట్టించుకోలేదు నేను ఒకటి ఆలోచించాను నా రైతు ఇబ్బందుల్లో ఉంటే ఎక్కడున్నా సరే నా రైతును ఆదుకోవాలని టన్నుకు పన్నెండు వేల రూపాయలు చేసి ఫ్యాక్టరీలు ఎనిమిది వేల రూపాయలు ఇమ్మని నేను నాలుగు వేల రూపాయలు ఒక టన్నుకిచ్చి ఎంత బండిస్తే అంత కొంటామని ముందుకెళ్ళా నేను కొంటా ఉంటే ఈయన పరామర్శకొచ్చి వాళ్ళ నాయకుడు ఒక అతను ఆరు ట్రాక్టర్ల మామిడికాయలు తీసుకొచ్చి రోడ్డు మీద పోసి బలవంతంగా ఒక నాలుగు ట్రాక్టర్లు తీసుకొచ్చి రోడ్డు మీద పోసి పులివేందులు రాజకీయం చేసి ఆ రైతు లబో దిబో నామాలు నువ్వు తీసే ఏంటంటే లెక్క పెట్టుకోకుండా రోడ్డు మీద పోయేశారు నీకు ఈ రౌడీతం కావాలనా ఏం తమ్ముళ్ళు కావాలన్నా అని మిమ్మల్ని అడుగుతున్నా